Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడలు చూసుకుంటే ఫస్ట్గా ఇక్కడ దిగుమతి అయితే చాలా వరకు అయితే తగ్గింది, దానివల్ల అయితే ధర అయితే పెరిగింది ఇక్కడ. ఇక కోలార్లో చూసుకుంటే ఇంచుమించుగా నిన్నటికంటే కొంచెం స్లోగానే నడుస్తుంది, కానీ అంటే ఇక్కడ దిగుమతి వచ్చి కొంచెం ఎక్కువగానే వచ్చింది. కానీ వేలంపాట్లు అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ముందుగా కలకడ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five fifty rupees to seven seven hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Eight hundred rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. కోలార్లో second quality చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six thirty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.